హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. ఈవేళ మాఘ పురాణము పదమూడో అధ్యాయం చెప్పుకుందామండి. అందరికీ ధన్యవాదములు. శివుడు పార్వతికి మాఘమాస మాహాత్మ్యమును వివరించుట. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకను వినవలనని కుతూహలుడై దిలీపునకు మరల ఇట్లు ప్రశ్నించాడు. మహాముని, ఈ మాఘమాస మహాత్మ్యమును ఇంకనే వినవలనని కోరికగా ఉన్నది, కావున నాకు చెప్పండి అని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. ఇంతకుముందు పార్వతీదేవికి శివుడును, నారదునకు బ్రహ్మ మాఘమాస మాహాత్మ్యం గురించి చెప్పి ఉన్నారు. కావున శివుడు పార్వతి చెప్పిన విధమును వివరించదను వినుము. ఒకనాడు పరమశివుడు గణాది సేవితంబును నానారత్న విభూషితంబునగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చొని ఉన్న సమయమున జగజ్జననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకొనుంటిని, కానీ ప్రయాగ క్షేత్ర మాహాత్మ్యమును మాఘమాస మాహాత్మ్యమును వినవలని కోరికగా ఉన్నది. కావున ఈ ఏకాంత సమయమందు ఆ క్షేత్ర మహిమలను వివరింపండి అని ప్రార్థించగా దానికి అని వేడుకొనగా పార్వతీపతియగు శంకరుడు నవ్వుతూ ఇట్లు చెప్పాడు. దేవి, నీ అభీష్టము తప్పక తీర్చదను, శ్రద్ధగా విను. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుషుడైతే నదిలో స్నానము చేయునో అతడికి సకల పాపముల నుండి విముక్తి విముక్తి ఎగుటయే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాదు, జీవనది ఉన్నను లేకున్నను చివరకు పాదం మునిగే అంత నీరు ఉన్న చోట గాని చెరువు ఎందు గాని మాఘమాసంలో ప్రాతకాల స్నానము గొప్ప ఫలము నిచ్చుటయే కాక సమస్త పాపములు కూడా పోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం వలన విష్ణు దర్శనం కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు గల గంగా నదిలో స్నానం చేసిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ అనేదే ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతింతా కాదు, ఎంత అనేది కూడా చెప్పటం అలవి కాదు. మాఘమాసమందు భాస్కరుడు మకర రాశి యందు ఉండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది కానీ చెరువు కానీ బావి కానీ కాలువ కానీ లేక పాదము మునిగేంత నీరున్న చోట కానీ ప్రాతకాలమునని అంటే ప్రొద్దుననే స్నానమాచరించి సూర్య భగవానుకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమున గాని విష్ణాలయమున గాని దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజ చేసిన ఎడల మానవులకు వచ్చు పుణ్యఫలము అంతింతా కాదు, చెప్పనలవి కానిది. ఏ ఏ మనుషునకైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు గోవు పాదం మునుగునంత నీరున్న ఏ సెలయేటి ఎందైనను చివరకు బావి ఎందైనను స్నానం ఆచరించి శ్రీహరి దర్శనం చేసినచో అతడెట్టి కష్టములను అనుభవించుచున్నను వాని కష్టములు మేఘము వలె విడిపోయి ముక్తుడగును. మేఘం వచ్చి పోతూ ఉంటుంది కదా, అలా మన కష్టాలు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా నదీ స్నానం ఆచరించిన యెడల అతనికి అశ్వమేధ యాగం చేసినంత ఫలము దక్కును. అదేనుగాక మాఘమాసమంతటా ప్రొద్దుననే నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణ కనుక పూజిస్తే సాయంకాలమున గాని దీపం వెలిగించి ప్రసాదము సేవించిన యెడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. మానవుడు మరుజన్మమెత్తిన తర్వాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరము రౌరకాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికి ఉన్నంత కాలము మాఘమాసం నందు నది స్నానం చేయుట పుణ్యము కదా. అది ఆచరించిన వైకుంఠ ప్రాప్తి నొందటం శ్రేయస్కరం కదా. ఇదే మానవుడు మోక్షం పొందుటకు దగ్గర మార్గము. కావున ఓ పార్వతి, ఇంకనూ వినుము. ఏ మానవుడు మాఘమాసము తృణీకరించును అంటే దాన్ని పట్టించుకోరో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో అది కూడా వివరిస్తాను, విను, జాగ్రత్తగా విను అని చెప్పని చెబుతున్నాడు. నేను తెలియజేసిన విధముగా ఏ మనుషుడైతే మాఘమాసం నందు ప్రొద్దుననే నిద్రలేచి జపము గాని విష్ణు పూజ గాని యథాశక్తి దాన ధర్మములు చేయుడో అట్టివాడు చనిపోయిన తర్వాత సమస్త నరక బాధలను అనుభవించును. కుంభీ నరకంలో పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు నూనెలో పడవేయబడును, భయంకర యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారములు విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామలకు సేవ చేయునో అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్ధిల్లి ఇహమందు పరమందు సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం, అబద్ధం కాదు. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీ ముఖం చూసిన సకల దోషములు కలుగుటయే కాక ఆమె పంది కుక్క జన్మమెత్తి హీనస్థితి నందును. అంటే అటు మాఘమాసములో స్నానము చేస్తే ఎలాంటి పుణ్యము కలుగుతుంది, అలానే మాఘమాసంలో స్నానము చేయకపోతే ఎలాంటి పాపకర్మలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని వివరి వివరించారు. మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. అంటే వయస్సు అనేటువంటిది ఏమీ లేదు. చిన్నపిల్లలైనా, యువకులైనా, వృద్ధులైనా, స్త్రీ అయినా, బాలురైనా, జవ్వని అయినా మాఘమాసము స్నానము ఆచరించవచ్చును. ఈ మాసమంతా కడు నిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత వంటి పుణ్యం కలుగుతుంది. ఇది అందరికీ శ్రేయోదాయకమైనదే. పార్వతీ దుష్టులలో స్నానం చేసిన పార్వతి దుష్టులలో స్నానం చేసిన వారు, బ్రహ్మహత్యాది పాపములు చేసిన వారు, సువర్ణములు దొంగలించిన వారు, గురుభార్యతో సంభోగించువారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింసలు చేయువారు మాఘమాసంలో నదీ స్నానం చేసి విష్ణువును పూజించిన ఎడల అట్టి వారి సమస్త పాపములు నశించుటయే కాక జన్మాంతరమును వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టులైన వారును, కించిత్ మాత్రమైనను దాన ధర్మములు చేయని వారును, కించిత్ అంటే కొంచెం అన్నమాట, ఇతరులను వంచించి వారి వద్ద ధనం అపహరించిన వాడును, అసత్యమాడి పొద్దు గడుపు వాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులు హింసించువాడును, సదా వ్యభిచారి గృహములో తిరిగి తాళి కట్టిన ఇల్లాల్ని కన్నబిడ్డల్ని వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దేశభక్తి లేనివాడు, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వం కలవాడు, తాను గొప్పవాడనను అహంభావంతో దైవ కార్యాలను ధర్మ కార్యాలను చెడగొట్టుచు దంపతులకు విభేదములు కల్పించి సంసారమును విడదీయువాడును, ఇండ్లను తగులబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించువాడును, ఈ విధమైన పాపకర్మలు చేయువారలు ఎట్టి ప్రాయశ్చిత్తములు జరపకనే మాఘమాసమందు మాఘమాస స్నానం చేసిన ఎడల వారందరూ పవిత్రులగుదురు. అంటే ఇన్ని విషయాలు చెప్పారు. చాలామంది భక్తిగా ఉంటే కనుక అబ్బో పుట్టుకొచ్చాడబ్బా వీడు, ఓ భక్తి పారవశ్యం చేస్తున్నాడు అని కొంతమంది ఎగతాళి చేస్తారు. అలా కూడా ఎగతాళి చేయవద్దని చెప్తున్నారు. తర్వాత ఇంట్లో పూజలు చేసుకుంటుంటే కూడా అలా ఎగతాళి చేస్తూ ఉంటారు. మన దగ్గర వాళ్ళకి ఏదో కష్టం అని చెప్పని డబ్బులు తీసుకుంటారు, దాన్ని ఇవ్వకుండా అబద్ధాలు చెబుతూ గడుపుతూ ఉంటారు. ఇటువంటి అన్ని చేసినను కూడా మాఘమాసములో నదీ స్నానం చేస్తే ఇవన్నీ కూడా పోతాయి అనేటువంటి విషయాన్ని వివరిస్తున్నారు. దేవి, ఇంకను దాని మాహాత్మ్యమును వివరించదని వినుము. తెలిసి ఉండును పాపములు చేయువాడును, క్రూర కర్మలు ఆచరించువాడును, సిగ్గు విడిచి తిరుగువాడును, బ్రాహ్మణ దూషకుడు మొదలగు వారు మాఘమాసములో ఉదయమునే నదికి వెళ్ళి స్నానం చేసిన యెడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలంలోనే చేయవలెను. అంటే సూర్యుడు ఉదయించక ముందే స్నానం చేయాలి. అలాగున చేసినతో సత్ఫలితం కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానమును చేసినని సంకల్పించినచో అటువంటి మానవులకును పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరకు అర్హుడు. శాంభవి, పన్నెండు మాసములలో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది. అంటే పన్నెండు నెలల్లో మాఘమాసం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది అని చెప్తున్నాడు. సకల దేవతలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రంలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరు పర్వతం గొప్పది. అటులనే అన్ని మాసాలలో మాఘమాసం శ్రేష్టమైనది. ఆ మాసమునందు ఆచరించే ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగచేయును. చలిగా ఉన్నదని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలం కాలితో తన్నుకున్నట్లు ఎగును. వృద్ధులు జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్లతో స్నానం చేయలేరు. కానీ అట్టి వారికి ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలిగాగనిచ్చిన తర్వాత స్నానం చేయించిన ఎడల ఆ స్నాన ఫలం పొందగలరు. అదీనుగాక చలికాగిన వారు స్నానం చేసిన శ్రీవ శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానము చేసిన ఎడల మంచి ఫలితం కలుగును. ఈ విధంగా ఆచరించిన వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యంగా చూచినను లేక అడ్డు తగిలినను మహాపా పాపములు ప్రార్థించును. మాఘమాస ప్రారంభము కాగానే వృద్ధులు అగు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానం ఆచరించుట ఆచరించునట్ల ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితం తప్పక కలుగును. మనము చలనీళ్ళు చేయలేమని చెప్పి అనుకుంటే చలనీళ్ళు స్నానం చేసి సూర్యుడికి నివేదన చేస్తే మనకు ఆ ఫలితం దక్కుతుంది. కానీ ప్రొద్దున్నే స్నానం చేయాలి తప్పనిసరిగా. అందుకని అంటారు ఆరు దాటిన తర్వాత స్నానం చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా సూర్యుడు ఉదయించక ముందే ప్రతిరోజు కూడా స్నానం చేస్తే మంచిది అని చెప్పని అంటారు. అది కూడా ఒక విషయంగా చెప్తూ ఉంటారనమాట. అలా చేయటము చాలా మంచిది అని అని చెప్పానని. ఆ విధంగానే బ్రాహ్మణుని కానీ, వైశ్యుని కానీ, క్షత్రియుని కానీ, శూద్రుని కానీ మాఘమాస స్నానం చేయమని చెప్పిన యెడల వాడు పుణ్యలోకం పోవుటకు ఏ అడ్డంకులు ఉండవు. అది చెప్తారు చూడండి, మనము డబ్బులు ఇవ్వకపోయినా డబ్బిచ్చే మార్గము, డబ్బులు ఇచ్చే వాళ్ళ గురించి చెప్పటము, అది కూడా మనము పుణ్యం చేసినట్లే అని అని చెప్పాను అంటారు. మామూలుగా డబ్బు సాయం చేయకపోయినా మాట సాయం అన్నా చేయవయ్యా అని చెప్పాను అంటారు. ఆ మాట సాయం చేసినా కూడా మంచిదే. అంటే మనము చేయటమే కాకుండా ఇతరులకి ఈ ఇలాగ చేసుకోండి మీరు చాలా మంచిది అని చెప్పటం కూడా మనకు పుణ్యం దక్కుతుంది. మాఘమాసం మాఘమాస స్నానం చేసిన వారికి కానీ, వారిని ప్రోత్సహించు వాళ్ళను చూసి కానీ, ఆక్షేపించి పరిహాసములాడు వానికి కానీ ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుక్షీణం వంశక్షీణం కలిగి దరిద్రుడగుదురు. ఈ స్నానం చేసేటప్పుడు కొంతమంది స్నానము అబ్బో చేసేస్తున్నాడని చెప్పని ఎగతాళి చేయకూడదు. అట్లా చేయకుండా ఉండమని చెబుతున్నారన్నమాట. నడుచుటకు ఓపిలే ఓపిక లేని వారలు మాఘమాసములో కాళ్ళు చేతులు ముఖము కడుగుకొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదివి గాని వినుట గాని చేసిన ఎడల జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యమును పొందును. అందుకనేనండి ఈ మాఘమాస పురాణము నేను మొదలుపెట్టాను, చెప్తున్నాను. మీకు సమయం ఉన్నప్పుడు వినండి. ఏదో ఒక రోజు విన్నా కూడా మీకు కూడా మంచి ఫలితమే దక్కుతుంది. పాపములు దరిద్రులు నశింపవలయునన్న మాఘస్నానం కన్నా మరొక పుణ్యకార్యమేదీనూ లేదు. మాఘస్నానమున కలుగు ఫలితము ఎటువంటిదనగా వంద అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చిన ఎంతటి పుణ్యఫలము కలుగునో మాఘమాస స్నానము కూడా అంతటి పుణ్యము కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాపములు చేసిన మనుజుడైనను మాఘమాసమంతయు కడు నిష్ఠతో నున్న ఎడల రౌర రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. అంటే నరకానికి వెళ్లకుండా మనము పుణ్యలోకానికి వెళ్తాము అని చెబుతున్నారు. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితము కలుగును వివరించి తిని. కావున నే చెప్పిన రీతిని ఆచరించుము.
ఇది ఎవరైనా వింటే కనుక, అంటే చూస్తున్నారు కొంతమంది, వంద మంది, యాభై మంది, యాభై మంది అలా చూస్తున్నారు. మన సబ్స్క్రైబర్లు చూస్తున్నారు, వేరే వాళ్ళు చూస్తున్నారు, ఆ విషయం నాకు కరెక్ట్గా తెలియదు. ఇది విన్నవాళ్ళు ఈ మాఘమాసం గురించి చెబుతున్నాను కదా, అది తెలుసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ నెలలో ఒకసారైనా మాఘస్నానం చేసి రమ్మని నా కోరికండి. నేను పదే పదే చెప్తున్నాను, తప్పనిసరిగా వెళ్ళిరండి. ఒకే ఒక్కసారి వెళ్ళొచ్చినా మనకు పుణ్యమేనండి. అదే మనము కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపాలు పెడితే మంచిది, మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెడితే నెయ్యితోటి అని చెప్పని శివాలయానికి వెళ్ళి మనము దీపం పెట్టేసి వస్తాం కదండి. అలానే ఇది కూడా ఒకరోజు మాఘస్నానం చేసి వచ్చి వస్తే మంచిదని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ పదమూడవ అధ్యాయము పూర్తి అయిపోయింది. మరలా పద్నాలుగవ అధ్యాయంతో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. అసలు అంత వచ్చిందో లేదో. గోవింద.